దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ ఘనత రావాలి. సమస్త మానవులు దేవుణ్ణి పొగడాలి. రోమాపత్రిక రెండో అధ్యాయము మూడవ వచనం నుండి చదువుదాం. అట్టి కార్యములు చేయువారికి తీర్పు తీర్చు తీర్చుచు వాటిని చేయుచున్న మనుషుడా, వాటిని చేయుచున్న మనుషుడా. వేటిని చేస్తాను మనం ఇప్పుడు? తీర్పు తీరుస్తాను, మళ్ళీ వాటినే మనం చేస్తున్నాము. నీవు దేవుని తీర్పు తప్పించు తప్పించు కొందువని అనుకొందువా? దేవుని తీర్పు తప్పించుకుందువని అనుకుందువా? ఇప్పుడు అట్టి కార్యములు, అట్టి కార్యములు అంటే వేటినైతే బోధకుడు బోధిస్తాడో బోధకుడు పాటిస్తున్నాడు మళ్ళీ, కానీ ఎదుటి వాళ్ళు పాటించద్దని చెప్తున్నాడు. తీర్పు తీర్చు మనుషుడా, తీర్చుచు మనుషుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకొందువని అనుకొందువా? లేదా దేవుని అనుగ్రహము మారు మారు మనసు పొందు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరగక ఆయన అనుగ్రహ ఐశ్వర్య ఐశ్వర్యమును మానవ అది అనుగ్రహ ఐశ్వర్యమును సాహసమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? ఆయన ఆయనకి ఏ ఉన్నాయి ఇప్పుడు యేసు యేసుక్రీస్తు ప్రభువుకు? మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? ఆయన దీర్ఘశాంతుడు. మనం దీర్ఘశాంతులమైతే కాదు. ఇప్పుడో తీరుంటాం, కాసేపటికో తీరుంటాం. అడుక్కో అడుక్కు అరవై చిత్తాల గుణంతో మానవుడు బ్రతుకుతున్నాడు. ఆలోచన లేని మానవుడు ఈ లోకంలో ఉన్నాడా? ఒక్కడు కూడా లేడు ఆలోచన లేని మానవుడు. మళ్ళా ఆలోచన ఎటువంటి ఆలోచన ఉంటుంది? తన కుటుంబాన్ని కాపాడుకుంటూ ఎదుటి వాళ్ళను.